నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం ఎల్బాక గ్రామంలో బిజెపి పార్టీ బలపరిచిన నల్లగోని సరోజన గ్రామ సర్పంచ్గా గెలవడం జరిగిన సందర్భంలో హుజూరాబాద్ బీజేపీ అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్ మాడ గౌతమ్ రెడ్డి మరియు మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీనివాస్ నల్లగోని సరోజన రాజారాంకు శాలువా కప్పి అభినందించారు. తదనంతరం ఎన్ఎస్టీవీ రిపోర్టర్ మాడ కరుణాకర్ రెడ్డితో మాట్లాడారు.
ఈరోజు ఎల్బాక గ్రామ సర్పంచ్ మరియు ఉప సర్పంచ్, వార్డు సభ్యులందరూ కూడా ప్రమాణ స్వీకారం చేసే రోజు కాబట్టి వారందరినీ ఆశీర్వదించడానికి వచ్చిన ఎల్బాక గ్రామ పెద్దలందరికీ, అలాగే మహిళా సోదర సోదరీమణులందరికీ, అలాగే మాకు మా పార్టీ సర్పంచ్ను అభినందించడానికి వచ్చిన మా ముఖ్య అతిథి జమ్మికుంట మాజీ మున్సిపల్ చైర్మన్ శీలం శ్రీనివాస్ గారికి, అలాగే ఇప్పలపల్లె మాజీ సర్పంచ్ శ్రీ ఎనగంటి శ్రీనివాస్ గారికి, వీరందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు పదవీ బాధ్యతలు స్వీకరించిన శ్రీ నల్లగోని సరోజన రాజారాం గారిని, అలాగే ఉప సర్పంచ్ శ్రీనివాసరెడ్డి గారిని, వార్డు సభ్యులందరికీ కూడా వారికి భారతీయ జనతా పార్టీ తరఫున అలాగే నా తరఫున కూడా వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇన్నేళ్ల చరిత్రలో ఎల్బాక గ్రామ పంచాయతీ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీ ఒక సర్పంచ్ అభ్యర్థిని నిలబెట్టడం జరిగింది.
ఎన్ని పార్టీలు వారి అభ్యర్థులను నిలబెట్టినా కానీ, వారు ఎన్ని రకాల హామీలు ఇచ్చినా, ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా కానీ ఎల్బాక గ్రామంలోని ప్రజలు విజ్ఞతతోటి ఆలోచించి మా యొక్క భారతీయ జనతా పార్టీ నిలబెట్టిన అభ్యర్థి అయిన నల్లగోని సరోజన రాజారాం గారిని భారీ ఎత్తున మెజారిటీ ఇచ్చి ఎల్బాక గ్రామ సర్పంచ్గా గెలిచి గెలిపించినందుకు మరొకసారి ఎల్బాక గ్రామ ప్రజలందరికీ కూడా నా తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే మా పార్టీ తరపున గెలిచిన ఈ రాజా నల్లగొని సరోజన రాజాం గారికి కూడా నేను ఒక చిన్న విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఇంతకుముందు మనం ఏం చేసినామో, ఎన్ని పదవులు చేసినామో అదంతా అవసరం లేదు, కానీ ప్రజలు మనల్ని నమ్మి ఇంత పెద్ద పదవి, ఇంత పెద్ద గ్రామాన్ని మన చేతిలో పెట్టినందుకు మనం కూడా వారి ఆలోచనలకు భిన్నంగా ఎన్నడూ మనం వెళ్లకుండా ఉండాలి. ప్రతి ఇంట్లో ఒక బిడ్డలాగా, వారి కుటుంబ సభ్యుల్లాగా ఉంటూ వారికి ఏ ఆపద వచ్చినా సంపద వచ్చినా వారి ఇంట్లో ఒక మనిషిలాగా మెదులుతూ, అలాగే గ్రామానికి సంబంధించిన సంబంధించి కూడా మనం దాదాపు ఇప్పటికే ఈటల రాజేందర్ గారి హయాంలోనే దాదాపు రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, ప్రతి ఒక్క అభివృద్ధి పనులు చేసుకున్నాం. దాదాపు ఇంకా ఎన్ని కార్యక్రమాలు మిగిలి ఉన్నా, అలాగే మన గ్రామంలో బొడ్రాయి పెట్టేది కూడా ఉంది, దానికి కూడా మేమంతా కృషి చేస్తామని ఎన్నికలకు ముందే మేము మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన విధంగా బొడ్రాయికి కూడా మేము తప్పకుండా ఆ ప్రయత్నం చేసి త్వరలోనే అది కూడా కార్యక్రమం కంప్లీట్ చేస్తామని హామీ ఇస్తూ ఉన్నాం. అలాగే ఇంకా ఏదైతే కుల సంఘాలకు సంబంధించిన భవనాలు కావచ్చు, అలాగే ఇతర దేవస్థానాలకు సంబంధించిన ఎన్ని పనులు పెండింగ్లో ఉన్నా కానీ, అలాగే ముఖ్యంగా ఎల్బాక గ్రామ పంచాయతీకి సంబంధించి గ్రామ పంచాయతీ భవనం కూడా దాదాపు శిథిలావస్థలో ఉంది. దీనికి కూడా గత రాజేందర్ గారి హయాంలో ఇరవై లక్షల రూపాయలు అప్పుడు శాంక్షన్ కావడం జరిగింది. కాకపోతే ఇరవై లక్షల రూపాయలకు బిల్డింగ్ అయ్యే అవకాశం లేనందున ఆ నిధులు అప్పుడు వెనక్కి వెళ్ళడం జరిగింది. ఇప్పుడైనా మా హయాంలో తప్పకుండా మన పార్లమెంట్ సభ్యులు ఇక్కడ బండి సంజయ్ కుమార్ గారు మన కరీంనగర్ పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. అలాగే మన మాజీ మంత్రివర్యులు ఈటల రాజేందర్ గారు ఇప్పుడు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. వీరందరూ కూడా మాకు ఎప్పుడు అన్ని వేళలా సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటారు. కాబట్టి గ్రామానికి ఏ నిధులు అవసరం ఉన్నా, ఎన్ని లక్షల రూపాయలు అవసరం ఉన్నా మాకు తెచ్చే అంత కెపాసిటీ ఉందని మేము ఎల్బాక ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. వీణవంక మండలంలోనే ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో నంబర్ వన్ గ్రామ పంచాయతీగా ఎల్బాకను నిలిపే ఆలోచన ఉంది, అవకాశం ఉంది. మీ అందరి సహకారం ఉంటే తప్పకుండా ఎల్బాక గ్రామ పంచాయతీని మండలంలోనే ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దామని మీ అందరికీ మా తరపున, భారతీయ జనతా పార్టీ తరపున హామీ ఇస్తూ ఉన్నాం.
ఈరోజు వీణవంక మండల్ ఎల్బాక గ్రామ పంచాయతీ పరిధి లోపల నల్లగొని సరోజన రాజారాం గారు సర్పంచ్గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. దాంతో పాటుగా వారి ఉప సర్పంచ్ మరియు వార్డు సభ్యులంతా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వారికి భారతీయ జనతా పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారు గ్రామం లోపల జరిగే ప్రతి అభివృద్ధి కార్యక్రమంతో పాటుగా ప్రజలకు ఉండే సాధక బాధకాలన్నింటినీ కలిసికట్టుగా వాళ్ళు పరిష్కరించాలని చెప్పి వారికి తెలియజేస్తున్నాం. ఎలక్షన్ల వరకే పార్టీలు కానీ ఓటేసిందా ఓటేస్తున్నా లేదనేది చూడాలి. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత పంచాయతీ సభ్యులంతా ఒక కుటుంబ సభ్యులు లెక్క గ్రామ పంచాయతీ ప్రజలంతా కుటుంబ ప్రజలుగా భావించి వాళ్ళు వారి వారి సమస్యలు పరిష్కరించడం లోపల వాళ్ళు ముందుండాలని చెప్పి కోరుకుంటున్నాం. అభివృద్ధి పదం లోపల కూడా వారంతా ప్రతి సమస్యను చర్చించి ఏదైతే ముందు అవసరం ప్రజల అవసరాలు ఉంటాయో వాటిని తీర్చే లోపల వాళ్ళందరూ కలిసికట్టుగా పనిచేస్తే ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. కాబట్టి వారు ప్రజల సమస్యలు తీర్చడం లోపల ముందుండాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రజలకు సేవ చేసుకునే అవకాశం మన దగ్గర వెయ్యి పన్నెండు వందల ఓట్లుంటే ఒకరికే సర్పంచ్గా అవకాశం వస్తుంది. వార్డు నుంచి మూడు నాలుగు వందలకు ఒక వార్డు మెంబర్ ఉంటారు. కాబట్టి మిమ్మల్ని ఏ నమ్మకంతోనైతే ప్రజలు గెలిపించారో వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా వాళ్ళకి ఎప్పుడు ఏ అవసరం ఉన్నా మేము ఓట్లు అప్పుడైతే మనం ఎట్లయితే ఇంటింటికి ఒకసారి కాకుండా పదిసార్లు వెళ్ళి ఓటును మనం అడిగినామో అలాగే వాళ్ళ సమస్యలు పరిష్కరించడం లోపల లోపల కూడా మనం ఎప్పుడు కూడా వాళ్ళు వెన్నంటి ఉంటే మనం ఎప్పుడు ఏ పరి సమస్యలు ఉన్నా ఉన్నా కానీ మనం ఏ ఎలక్షన్లకు పోయినా మనకు కాదనకుండా వాళ్ళు ఓట్లు వేస్తారు కాబట్టి మనల్ని ఆశీర్వదిస్తారు. కాబట్టి వాళ్ళ ఆశీర్వాదం పొందే లోపల మీ కమిటీ అంతా ఉండాలని చెప్పి తెలియజేస్తూ మీకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.